దేశంలోని లక్షలాది మంది అన్నదాతలు పీఎం కిసాన్ పథకం కింద వచ్చే ఆర్థిక సాయం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే 21 విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు 22వ విడత ఎప్పుడు అందుతుందనే ప్రశ్నలు రైతుల మనసులో మెదులుతున్నాయి. అయితే, సొంత భూమి లేకుండా ఇతరుల భూముల్లో సాగు చేసే కౌలు రైతుల పరిస్థితి ఏమిటి? వారికి ఈ సహాయం చేరుతుందా అనేది చర్చనీయాంశం. భారత వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది రైతులు కౌలు విధానంతోనే పని చేస్తున్నారు. వీరు విత్తనాలు, ఎరువులు, సాగు సామాగ్రి కోసం ఎంతో కష్టపడుతూ పెట్టుబడి సమకూర్చుకుంటారు. అందుకే, పీఎం కిసాన్ లాంటి పథకాలు వారికి కూడా వర్తించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. రాబోయే బడ్జెట్లో ఇలాంటి మార్పులు వస్తాయేమోనని ఆశలు పెంచుకుంటున్నారు. ప్రస్తుత నియమాల ప్రకారం, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద లబ్ధి పొందాలంటే సొంత సాగు భూమి తప్పనిసరి. రెవెన్యూ రికార్డుల్లో రైతు పేరు నమోదు ఉండాలి. పట్టాదారు పాస్బుక్, భూమి ఆధారాలు దరఖాస్తుదారుని పేరుతోనే ఉండాలి. దురదృష్టవశాత్తు, కౌలు రైతులు లేదా భూమి లేని కూలీలు ఇప్పటికీ ఈ పథకం నుంచి మినహాయించబడ్డారు. ఎంతో శ్రమించి సాగు చేసినా, రికార్డుల్లో పేరు లేకపోతే అర్హత రాదు. ఈ పథకం ద్వారా ఏటా 6,000 సాయం 3 విడతల్లో, ప్రతి విడత 2,000 అందుతుంది. ఇది విత్తనాలు, పురుగు మందులు కొనుగోలుకు సహాయపడుతుంది. చిన్న రైతులు అప్పుల భారం నుంచి బయటపడటానికి ఉపయోగపడుతుంది. మధ్యవర్తులు లేకుండా నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది.